హాయ్ ఫ్రెండ్స్, మనం ఈరోజు పిరమిడ్ శక్తిని గురించి తెలుసుకుంటున్నాం. వివిధ రకాల పిరమిడ్లు, వాటి ఉపయోగాల గురించి. మనం ఇప్పుడు ఏదైతే చూస్తున్నామో దీన్ని రూప్ టాప్ పిరమిడ్ అంటారు. ఈ పిరమిడ్ సైజ్ వచ్చి 13 13 13 13 ఇంటూ 13. లోపలికి వెళ్తున్నాము. లోపల కనీసంగా ఒక 15 మంది ధ్యానం చేస్తున్నట్టుగా మనం పిరమిడ్లో కూర్చుని ధ్యానం చేయటం మనం చూస్తున్నాము. ఈ పిరమిడ్లో కూర్చుని ధ్యానం చేసినట్లయితే 3 రెట్లు శక్తి లభిస్తుంది. ఒక గంట ధ్యానం ఈజ్వల్ 6 గంటల నిద్రతో సమానం. పిరమిడ్లో కూర్చుంటే మరి ఒక గంట ఈజ్వల్ 18 గంటల నిద్రతో సమానమైన శక్తి మనం ఒక గంటలో పిరమిడ్లో ధ్యానం చేస్తే లభిస్తుంది. దీన్ని రూప్ టాప్ పిరమిడ్ అంటారు. మనం చక్కగా ఎంతో అద్భుతంగా ఈ పిరమిడ్ను నిర్మించారు. కొన్ని వేల మంది, లక్షల మంది ఈరోజు ఈ పిరమిడ్ని, రూప్ టాప్ పిరమిడ్ని నిర్మించుకొని ఎంతో లబ్ధిని పొందుతున్నారు. అదేవిధంగా ఎన్నో రకాలైన ఈ రూప్ టాప్ పిరమిడ్స్లో చాలా రకాలైనటువంటి ఉన్నాయి. సైజులు కూడా రకరకాల సైజులు ఉంటాయి. ఏ సైజు అంటే 13 13 ఇప్పుడు కట్టింది చూస్తున్నాము. ఇంకా మరి 18 18, 24 24 ఇలాగా 24 అడుగులు 24 అడుగులు చుట్టుకొలత వస్తుంది నాలుగు వైపులా. చివర పైకి వచ్చేటప్పటికి కోణాలు 51 degrees 52 minutesగా ఏర్పాటు అవుతుంది. ఓకే ఫ్రెండ్స్, ఇప్పుడు మనం కారు పిరమిడ్ గురించి తెలుసుకుందాం. ఫ్రెండ్స్, కార్ పిరమిడ్, కారు యంత్రాన్ని కూడా పిలుస్తారు. ఇప్పుడు ఏదైతే చూస్తున్నామో మనం ఆ డాష్ బోర్డు మీద ఈ 3 అంగుళాల పిరమిడ్ని డాష్ బోర్డు మీద పెడతారు. పెట్టిలాగా స్టిక్ చేసి నట్లయితే ఆ పిరమిడ్లో నుంచి వచ్చే ఎనర్జీ శక్తి యాంటీ ఆక్సిడెంట్గా, మరి కార్ పిరమిడ్ యాంటీ ఆక్సిడెంట్గా, అదేవిధంగా డ్రైవర్ సేఫ్ జోన్లో ఉండటానికి ఉపయోగపడుతుంది. ఇదిగోండి, safe guard with pyramid, safe guard pyramid అని కూడా రాసింది. డ్రైవర్ ఎప్పుడు కూడాను సేఫ్ జోన్లో, అంటే ఎనర్జీ పిరమిడ్ నుంచి వచ్చే శక్తి అలసట లేకుండా చేస్తుంది. అదేవిధంగా ఆ పిరమిడ్ నుంచి వచ్చే ఎనర్జీ కార్లో ఉన్నటువంటి యంత్రాలు కూడా అరుగుదల అనేది ఎక్కువ టైం, లైఫ్ టైం ఎక్కువ ఉంటుంది. ఆ కార్లో ఉన్నటువంటి వాళ్ళందరూ కూడా ఎప్పుడు సేఫ్ జోన్లో ఉంటారు.